నమస్తే డాక్టర్ గారు, మానసిక అనారోగ్యం అంటే ఏమిటి? వాటి లక్షణాలు ఎలా ఉంటాయి?
సైకియాట్రిక్ ఇల్నెస్ లేదా మానసిక అనారోగ్యం అంటే ఏంటో తెలుసుకుందాం. జనరల్లీ ప్రజలందరూ కూడా సైకియాట్రిక్ ఇల్నెస్ అంటే పిచ్చి, బుద్ధిహీనత, బుద్ధి లోపము అని మాత్రమే అనుకుంటారు. దీనికి కారణం సైకియాట్రిక్ ఇల్నెస్ మీద పెద్ద అవగాహన లేకపోవడం వల్ల, అవేర్నెస్ లేకపోవడం వల్ల, అండ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో తెలియకపోవడం వల్ల. సైకియాట్రిక్ ఇల్నెస్లో అనేకమైనటువంటి డిసీజెస్ అండ్ డిజార్డర్స్ మనకి ఉన్నాయన్నమాట. వాటిల్లో ఈరోజు నేను కొన్ని ఇంట్రడక్షన్ గురి గురించి చెప్తాను. ముఖ్యంగా అందులో మూడ్ డిజార్డర్స్ అంటాము. అనగా డిప్రెషన్, బాగా బాధపడడం, ఎవరిలో కలవలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, చనిపోవాలి అనిపించడం. ఈ మూడ్ డిజార్డర్స్లోనే మనకి ఇంకొకటి బైపోలార్ ఎఫెక్టివ్ డిజార్డర్ అంటాం అనమాట. ఇదేంటంటే కొద్ది రోజులు బాగా బాధపడతారు, కొద్ది రోజులు చాలా ఆనందంగా ఉంటారు. ఇది ఒక సైకిల్ లాగా తిరుగుతూ ఉంటుంది. ఎందుకు ఇలా ఉంటున్నామో ఏంటనేది వాళ్ళకే తెలియదు. ఇంకొకటి చిన్నపిల్లల్లో చూసుకుంటే మెంటల్ రిటార్డేషన్ అంటారనమాట, అనగా బుద్ధిలోపం. ఇవి కాకుండా ఈ మధ్య కాలంలో కొత్తగా వచ్చినటువంటి డిసీజెస్ పిల్లల్లో వచ్చేసి ఏడిహెచ్డి అనగా attention deficit hyper activity disorder. రెండోది ఆటిజం, అంటే ఎవరిలోనూ కలవలేకపోవడం. మేడం మా బాబు అందరితో మాట్లాడలేకపోతున్నాడు, కన్ను కన్ను కలిపి మాట్లాడలేకపోతున్నాడు అని ఎక్కువగా ప తల్లిదండ్రులు మనకొచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు. మూడ్ డిజార్డర్స్తో పాటు మనకి సైకోటిక్ ఇల్నెస్ అని ఉంటుందన్నమాట. అన్ అనగా భ్రమ, భ్రాంతి, అబద్ధం, ఏది నిజమో ఏది అబద్ధమో తెలియకుండా చాలా బాధపడుతూ ఉంటారు పేషెంట్స్. తర్వాత వచ్చేసేసి సబ్స్టెన్స్ యూజ్ డిజార్డర్స్ అంటాం అనమాట. అనగా మందుకు బానిస అవ్వడము, లేదంటే కొకైన్ తీసుకోవడము, కెన్నాబిస్ తీసుకోవడము, లేదంటే సిగరెట్కి బానిస అవ్వడం, వీటన్నిటి వల్ల జీవితాలు కూడా నాశనం చేసుకుంటూ ఉంటారు. ఇవి కాకుండా యాంగ్జైటీ, ఆందోళన, ఏం జరుగుతుందో ఏమో తెలీదు, చనిపోతానేమో అన్నంత భయము, దానితో పాటు గుండె దడ పెరగడము, పేషెంట్ తన తన పని తాను చేసుకోలేకపోవడము, ఇటువంటి విపరీతమైన స్థితిలోకి పేషెంట్స్ వెళ్తారనమాట. ఇవి కాకుండా ఈటింగ్ డిజార్డర్స్ అంటారు. ఇది ఎక్కువగా మనం స్త్రీలలో చూస్తూ ఉంటాం అన్నమాట. అండ్ ఓసిడి డిజార్డర్ అనగా అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్.